కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా బెజ్జూరు మండల కేంద్రంలోని దీక్షిత ఫెర్టిలైజర్ షాప్లో మంగళవారం రాత్రి చోరీ జరిగింది. బుధవారం షాప్కు వచ్చిన యజమాని షటర్ తాళం పగలగొట్టి ఉండడం గమనించి పోలీసులకు సమాచారం అందించారు. కౌంటర్లో నుండి రెండు లక్షల ముప్పై ఎనిమిది వేల రూపాయలు దొంగిలించబడ్డాయని యజమాని కవ్వల సాయి తెలిపారు. సీసీ ఫుటేజ్లో దొంగ విజువల్స్ రికార్డ్ అయ్యాయి. చోరీకి పాల్పడ్డ వ్యక్తిని గుర్తించే పనిలో ఉన్నారు పోలీసులు.
ఉన్నది కానీ సంచులు
ఉన్నా ఉన్నా.
వెనక్కి వెనక్కిది కొంచెం ముందుది పెట్టాలి అక్కడ.
ఉన్నాయన్న.
ఆ రూమ్ది అంటే కొంచెం ముందు పెట్టాలి.
ఆడ స్టార్టింగ్తో మరి కప్పుకొని వచ్చిండా సంచి సుర్రంగా?
లేదు, అది ఇక్కడదే సంచి.
దాంట్లో కనబడ దాంట్లో కనబడ దాంట్లో ఫేస్ కనబడ.
మళ్ళీ ఏమైనా ఉన్నాయేమోనని చూస్తాడు.
ఇక్కడదే
అది ఇది ఈ రెండు కౌంటర్లు
గిది గిదే గిదే కదన్నా, గిదే. అగో ఆ కెమెరాలో
మీకు అందాదా మీ దగ్గర పని చేసేటోళ్ళు రోజు వచ్చేటోడు ఆ టీ షర్ట్ ఎవరిని గుర్తుకత్తలేదా?
ని- నిన్న డే టైంలో రెడ్ టీ షర్ట్ ఉన్నాడు ఎవడన్నా ఇక్కడ ఉన్నాడా కూడా చూసుకోవాలి.
అవునే,
చూసుకోరు అంతే.
ఉన్నది కానీ సంచులు
ఉన్నా ఉన్నా.
వెనక్కి వెనక్కిది కొంచెం ముందుది పెట్టాలి అక్కడ.
ఉన్నాయన్న.
ఆ రూమ్ది అంటే కొంచెం ముందు పెట్టాలి.
ఆడ స్టార్టింగ్తో మరి కప్పుకొని వచ్చిండా సంచి సుర్రంగా?
లేదు, అది ఇక్కడదే సంచి.
దాంట్లో కనబడ దాంట్లో కనబడ దాంట్లో ఫేస్ కనబడ.
మళ్ళీ ఏమైనా ఉన్నాయేమోనని చూస్తాడు.
ఇక్కడదే.
గిది గిదే గిదే కదన్నా, గిదే.
ఇది ఈ రెండు కౌంటర్లు
అగో ఆ కెమెరాలో.
మీకు అందాదా మీ దగ్గర పని చేసేటోళ్ళు రోజు వచ్చేటోడు ఆ టీ షర్ట్ ఎవరిని గుర్తుకత్తలేదా?
ని- నిన్న డే టైంలో రెడ్ టీ షర్ట్ ఉన్నాడు ఎవడన్నా ఇక్కడ ఉన్నాడా కూడా చూసుకోవాలి.
అవునే.
చూసుకోరు అంతే.